అంతర్జాతీయ రాజకీయ శాస్త్రంలో నా ప్రయాణం ఇక్కడ ప్రారంభమవుతుంది. ఈ అంశంపై రెండు వేల ఐదు వందలు కాన్సెప్ట్ పేపర్లను ప్రచురించడం ద్వారా మీకు రాజకీయ శాస్త్రం గురించి బోధించాలని నేను లక్ష్యంగా పెట్టుకున్నాను. నేను పది కీలక భావనలను పృతం చేస్తాను. ప్రధానంగా మొదటి ఐదు అంశాలపై దృష్టి సారిస్తాను. వీటిని సమగ్ర అవగాహన పొందడానికి పరిశీలించాలి. ఈ విధానం విద్యావంతులైన మరియు తెలివైన వ్యక్తులు విషయాన్ని సమర్థవంతంగా గ్రహించడంలో సహాయపడుతుంది. అదే సమయంలో అధికారిక విద్య లేకపోయినా తెలివితేటలు ఉన్నవారికి కూడా ఇది అందుబాటులో ఉంటుంది. నా దేశం, అలాగే ఇతర దేశాలు అభివృద్ధి చెందడానికి ఇది చాలా అవసరమని నేను నమ్ముతున్నాను. ఏదైనా రాజకీయ నాయకులకు సలహా అవసరమైతే వారికి సహాయం చేయడానికి నేను ఇక్కడ ఉన్నాను. ఆ విధంగా నా అంతర్జాతీయ రాజకీయ శాస్త్ర ప్రయాణం ప్రారంభమవుతుంది.